దాదాపు నాలుగేళ్ల పాటు పదకొండు వందల అరవై రెండు ఎపిసోడ్లకు పైగా సీరియల్ ప్రసారం అయ్యిందంటే గుప్పెడంత మనసు ఎంత సూపర్ హిట్ సీరియలో అర్థం చేసుకోవచ్చు. అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంటారు అన్నట్టుగా గుప్పెడంత మనసు సీరియల్కి బేభత్సమైన ఫ్యాన్ బేస్ ఏర్పడింది.
రింది.
రిషి వసుధారల క్యూట్ లవ్ స్టోరీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అందుకే ఈ సీరియల్కి మెయిన్ అయినటువంటి రిషి కొన్ని రోజులు లేకపోయినా వసుధార పాత్రతోనే సీరియల్ కథ నడిపించిన రిషిధార కంబ్యాక్ కోసం సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే చేశారు రిషిధార ఫ్యాన్స్. మొత్తానికి రిషి వసుధార కలిశారు. అయితే రిషి కొన్నాళ్ళ పాటు సీరియల్లో నటించకపోయేసరికి కథలో మార్పులు చేర్పులు అనివార్యం అయ్యాయి. క్యారెక్టర్ మార్పులు చేర్పులతో అనుకున్న కథను అనుకున్నట్టుగా తీయలేకపోయారు. అయితే పిండి లేనిదే ఎంత రుబ్బితే మాత్రం రొట్టె అవుతుందా ఏంటి అన్నట్టుగా కథని ఎన్ని మలుపులు తిప్పినా చివరికి గుప్పెడంత మనసు కథకి న్యాయం జరగాలంటే మాత్రం రిషి రావాల్సిందే, వసుధారని కలవాల్సిందే. చివరికి అదే అయ్యింది. రిషి రీఎంట్రీ ఇచ్చారు, వసుధారని కలిశారు, వాళ్ళిద్దరికీ హ్యాపీ ఎండింగ్ ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే సమస్య అంతా రిషి లేనప్పుడు అల్లిన కథతోనే మొదలైంది. రిషి రంగా కథ నా తండ్రి ఎవరు, ఈ రెండింటికి లాజిక్ లేకుండా ముగింపు పలికేస్తారు. రిషి రీఎంట్రీతో రంగాగా వచ్చాడు. అతన్ని వెతుక్కుంటూ వెళ్ళిన వసుధార రంగాగానే రిషి అని బలంగా నమ్మి చివరికి అదే నిజమైంది కూడా.
మింది.
కానీ శనివారం నాటి ఎపిసోడ్లో రిషి రంగాగా ఎందుకు నటించాల్సి వచ్చిందో క్లారిటీ ఇచ్చారు. అసలు రంగాన్ని రంగంలోకి దింపారు. రంగా వేరు రిషి వేరు అనే వివరణ ఇచ్చారు.
లేదు.
కానీ అసలు అందులో లాజిక్. ఇక సీరియల్ ఎపిసోడ్ క్లోజ్ అవుతుంది కాబట్టి హడావిడిగా క్లైమాక్స్లో కథని ఈ విధంగా చేశారు. రంగాన్ని వెతుక్కుంటూ వసుధార అతను ఊరు వెళ్ళినప్పుడు అతనికి ఫ్యామిలీ ఉంది, నానమ్మ ఉంది, అక్కడే చదువుకున్నాడు, ఆ ఊరిని ఉద్ధరిస్తున్నాడు, చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాడు, చాలామందిని పిల్లల్ని చదివిస్తున్నా అంటూ ఊరు మొత్తం చాటింపు వేసి మరీ వసుధారకు చెప్పారు. టీ కొట్టోడు దగ్గర నుంచి కాలేజ్ ప్రిన్సిపల్ కూడా రంగా గొప్పతనాన్ని చాటారు. రంగా ఆ ఊర్లోనే పుట్టి పెరిగినట్టుగా బోలెడన్ని సీన్లు పెట్టారు. వసుధార కూడా అనేక సందర్భాల్లో రంగా గురించి ఆ ఊర్లో అడిగినప్పుడు రంగా చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాడని చెప్పారు. ఇక సరోజ కూడా చిన్నప్పటి నుంచి బావపై ఆశలు పెట్టుకున్నట్టుగా చూపించారు. అతనికి మామయ్య కూడా ఉన్నాడు. పైగా తన తండ్రి చేసిన అప్పులు రంగా తీరుస్తున్నట్టుగా చూపించారు. కానీ శనివారం నాటి ఎపిసోడ్లో సింపుల్గా బుజ్జిగాడితో రంగా చిన్నప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని డైలాగ్ పెట్టారు. మా నాన్నమ్మ కోసం ఫ్యామిలీ కోసం తిరిగి వస్తుండగా ప్రమాదంలో ఉన్న రిషిని కాపాడతాడని, ఆ ప్రయత్నంలోనే అతను కోమాలోకి వెళ్ళిపోయాడని, ఆ ప్రమాదానికి కారణంతో తానే కావడంతో రిషి రంగగా ఊరికి వెళ్ళాడని సింపుల్గా తేల్చేశారు. సరే, రిషి రంగగా వెళ్ళాడని అనుకుందాం. మరి తనపైనే పంచప్రాణాలు పెట్టుకున్న వసుధారకు చెప్తే ఏమవుతుంది? ఆమె వద్దంటుందా? తన తండ్రి మహేంద్రకు చెప్తే వద్దంటాడా? రంగా ఫ్యామిలీని ఆదుకోవడం సరే, అండ్ వసుధార ఒంటరిదైనా పర్లేదా? డీబీఎస్టీ కాలేజీలో స్టూడెంట్ భవిష్యత్తు ఏమవుతుంది? ఇవన్నీ వదిలేద్దాం. చాలా ఏళ్ల క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మనవని నానమ్మ గుర్తుపట్టదా? మరదలు సరోజ ఎలా నమ్మేసింది? బుజ్జిగాడు అన్నా అన్నా అని ఎలా పిలుస్తున్నాడు? అసలు ఊరంతా అతను రంగాగా ఎలా నమ్మారు? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి.
రంగా కూడా రిషి పోలికలతోనే ఉంటాడు. రిషిని కాపాడే ప్రయత్నంలో రంగా కోమాలోకి వెళ్ళిపోతాడని చెప్పినా కాస్త నమ్మేట్టుగా ఉండేది. ఆ రంగాన్ని సరోజుతో ముడిపెడితే ముగింపు కాస్త చూడబుల్గా అనిపించేది. కానీ లాజిక్ లేకుండా చిన్నప్పుడే పారిపోయాడు, ఇప్పుడు తిరిగి వచ్చాడు, ఇంట్లో వాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా నమ్మేశారని చెప్పడం వరకు ఓకే, కానీ చూసే వాళ్ళకి మాత్రం ఇదేం లాజిక్ లేని ముగింపు అనేట్టుగా ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.